రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, గుణదల విజయవాడ కార్పొరేషన్ పరిధిలో షిరిడి సాయి నగర్లో ఈ హద్దు నుండి హద్దు వరకు చూస్తున్నటువంటి మీరు ఏదైతే ల్యాండ్ ఉందో, ఓపెన్ ల్యాండ్ అనమాట. 368 గజాలు, 49 వెడల్పు, 67.5 లోతు, 67.5 లోతు, 49 వెడల్పు, 368 గజాల ఓపెన్ ల్యాండ్, షిరిడి సాయి నగర్, గుణదల, విజయవాడ కార్పొరేషన్. విజయవాడ సిటీ అంటేనే రాజధాని అమరావతి ప్రకటించిన తర్వాత విజయవాడలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో భూముల ధరలకు రెక్కలొచ్చిన పరిస్థితి చూస్తున్నారు కదా. మీది 45 విల్లాస్ ప్రాజెక్ట్ అనమాట. నెక్స్ట్ జెన్ అనే ప్రాజెక్ట్ చూస్తున్నారు. నెక్స్ట్ జెన్ 45 విల్లాస్ ప్రాజెక్ట్కి బ్యాక్ సైడే ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ అనేది ఉంది. 368 square yards, east face. మరొకసారి కొలతలు చెప్తున్నా. 49 వెడల్పు, 67.5 లోతు, 368 గజాలు, ఓపెన్ ల్యాండ్, ఈస్ట్ ఫేస్, రీజనబుల్ ప్రైస్లో ఉంది. షిరిడి సాయి నగర్, గుణదల, విజయవాడ కార్పొరేషన్. Any enquiry, call me. మీకు ఎటువంటి ఓపెన్ ల్యాండ్ కానీ, కమర్షియల్ బిల్డింగ్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, మీ యొక్క ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా కాల్ చేయండి. నూరుద్దీన్ real estate and developers, Vijayawada, Ramavarappadu. Thank you.